హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు మూన్ ఎనర్జీస్ తోటి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి ఈ మూన్ ఎనర్జీస్ మీ మనసు మీద చూపే ప్రభావాన్ని బట్టి మీ లైఫ్లో ప్రతి ఒక్కరూ ఏదో ఒక విషయంలో బాధపడుతూనే ఉన్నారు, సమస్యలు ఎదుర్కొంటూనే ఉన్నారు, కష్టాలు కొని తెచ్చుకుంటున్నట్టే ఉన్నారు. ప్రతి ఒక్కరి లైఫ్లో ఈ రిలేషన్షిప్ విషయంలోనే కదా మీ కెరీర్ మీద, మీ లైఫ్ మీద ప్రభావం పడుతుంది. మరి ఈ మూన్ ఎనర్జీస్ అనేది మీ లైఫ్లో జరిగే వాటికి అసలు మిమ్మల్ని ఏం గైడ్ చేయాలైతే అనుకుంటున్నారు. మరి ఇప్పుడు ఈ సెప్టెంబర్ ఏడున గ్రహణం అయితే ఉండబోతుంది కదా, చంద్రగ్రహణం అయితే ఉండబోతుంది కదా. మరి మేషం నుండి మీనం వరకు ఏ ఏ రాశులు అయితే ఉన్నారో చాలామంది భయపడుతున్నారండి. ఈ రాశుల వారికి ఇలా ఉంటుంది, ఈ గ్రహణం తర్వాత ఇలా మారిపోతుంది, చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు, ఇవి జరుగుతుంది అవి జరుగుతుందని. చంద్రమానం ప్రకారం ఏమో ఏ ఏ రాశి వారికి ఎలా ఉంటుందో చెప్పలేము. అదే గ్రహచారం అండి, మనం చేసుకున్న దాన్ని బట్టి ప్రతిఫలాలు అయితే ఉంటాయి. ఇది ఈ టారో ఎనర్జీస్లోని మీకు ఈ మూన్ ఎనర్జీస్ ప్రభావం ఎవరికి ఎలా ఉండబోతుంది, సిచ్యువేషన్స్ ఏంటి, జరిగేదేంటి, అసలు ఈ మూన్ ఎనర్జీస్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నాయో చూద్దాం. ఓకే, ఇది మూన్ ఎనర్జీస్ అండి. ఈ మూన్ ఎనర్జీస్లో టారో ఎనర్జీస్ క్లారిఫికేషన్గా తీసి రాసులు రావచ్చు, ఏ రాసులు వచ్చాయో మొత్తం మేషం నుండి మీనం వరకు కొన్ని రాసులు రావచ్చు, రాకపోవచ్చు. వచ్చిన రాసులు మంచిగా రావచ్చు, లేదంటే కొన్ని ప్రభావాలు ఏమైనా ఉంటాయేమో తీసుకోవచ్చు. ప్రభావాలు అంటే ముందుగానే తెలుసుకోవచ్చండి. సో ఈరోజు మూన్ ఎనర్జీస్లో ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. ఈ బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉందండి. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి ఫైర్ ఎనర్జీస్ కూడా కనిపిస్తుంది. ఫైర్ ఎనర్జీస్ అంటే మేషం, సింహం, ధనుసు రాశి వారు అయితే కనిపిస్తున్నారు. బాటమ్ ఆఫ్ డెక్ అనేది మకర రాశి, క్వార్టర్ మూన్, ఎర్త్ ఎర్త్ వచ్చేసి వృషభం, కన్యా, మకర రాశి ఈ రకంగా ఉన్నాయి. సరే, దీన్ని షఫల్స్ చేస్తాను. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఈ మూన్ ఎనర్జీస్లో మీరు ఇచ్చే గైడెన్స్ మేషం నుండి మీనం వరకు కెరీర్ గురించి కావచ్చు, లైఫ్ గురించి కావచ్చు, లవ్ గురించి కావచ్చు, ఏదైనా ఈ సిచ్యువేషన్స్ బట్టి ఈ మూన్ ఎనర్జీస్లో మరి యూనివర్స్ మీకు ఇచ్చే సమాధానాలు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ లైఫ్లో ఎదుర్కొంటున్న వాటికి ఏ రకంగా ఉండబోతుంది, ఈ గ్రహణం సంబంధించి వాటికి ఎటువంటి ప్రభావాలు ఉంటాయి, మంచి అంటే ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు ఏంటి.
Full moon in Virgo, కన్యా రాశి ఎనర్జీస్ కూడా వచ్చిందండి. ఏదైనా జాగ్రత్తగా ఉండాలంటండి కన్యారాశి వాళ్ళైతే. అంటే రాశి పరంగా కాదు, మేషం నుండి మీన వరకు అందరికీ వర్తిస్తుంది. ఫుల్ మూన్ అంటే ఫుల్ మూన్ ఎనర్జీసే రావడం అయితే జరిగింది. ఏంటంటే కొన్ని కొన్ని ఛాలెంజెస్ అయితే ఎదుర్కోవాలండి. ఛాలెంజెస్ ఎదుర్కోవాలి, అది మీకు తెలియకుండానే కంప్లీట్ కూడా అయిపోతాయి. మీరు చేసేది ఏమీ లేదు, వచ్చింది ఏదైనా సరే అవి ప్రాబ్లమ్స్ కావచ్చు, నిందలు కావచ్చు. ప్రాబ్లమ్స్ అంటే వర్క్ ప్లేస్లో ఉండొచ్చు, ఇంట్లో వ్యక్తుల వల్ల కావచ్చు, ఫ్రెండ్స్ వల్ల కావచ్చు, ఏదైనా సరే అవి మనం ఎదుర్కోవాలి. దానివల్ల మనం లాస్ పోకూడదు. అన్నారా ఓకే, కామ్గా ఉండండి. మళ్ళీ ఏదైనా అంటే తిరిగి వెళ్ళి సమాధానం చెప్పేలాగా ఉండకూడదు, ఎందుకంటే రిఫ్లెక్ట్ అవుతుందండి. మీరు ఏదైతే మాట అంటారో అదే మాట డబుల్గా మిమ్మల్ని బాధ పెట్టేలా అయితే ఉంటుంది. ఎదుటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. అంతకుముందు వరకు మీరు మంచి వాళ్ళుగా ఉండేవాళ్ళు, వీటికి మీరు చెడుగా మారిపోయే అవకాశం ఉంది. చెడుగా మారటం అంటే అక్కడ వాళ్ళు జడ్జ్ చేసేస్తారు, ఇలాగా అలా అని చెప్పి లేనిపోని. మీరు ఏదైనా బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఏదైనా షేర్ చేసుకున్నా సరే అది ఇలాంటి టైంలోనండి దెప్పి పొడుపు మాటలు అయితే ఉండిపోతాయి. అది ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు. మీరు చేసిన మంచి ఎక్కడికి వాళ్ళు తెలుసు, ఆ మంచి ఒకే మాటతోటి పోవడం అయితే జరుగుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎంత లోన్లీగా ఉంటే, ఎలోన్గా ఉంటే అంత మంచిది. లోన్లీగా అని ఎందుకు అన్నానంటే, ఇప్పుడు ఈ చంద్రుడు సంబంధించిన ఎనర్జీస్ ఎలా చూపిస్తాయంటే మనసు మీద ప్రభావం చూపిస్తాయండి. ఎందుకు దుఃఖం వస్తుందో తెలీదు, అవతల వాళ్ళు మిమ్మల్ని ఎందుకు ఇలాగా ఏడిపిస్తున్నారో తెలీదు, మీరు ఎవరిని ఏమీ అనలేదు, కానీ మొన్నటి వరకు మంచి వాళ్ళు అన్నవారు ఈ రోజు అన్న రోజు రివర్స్ అయ్యారేంటి అని మీరు ఫీల్ అవుతారు. అంటే లోన్లీగా ఉన్నప్పుడు ఇవన్నీ మీరు కనెక్ట్ అవుతారండి ఎనర్జీస్. అందుకే ఎలోన్గా ఉండమనడం జరుగుతుంది. గైడెన్స్ వచ్చేసి ఏదైనా సరే మీరు ఛాలెంజెస్ ఎదుర్కోవాలి. సో మీకు తెలియకుండానే అవన్నీ కంప్లీట్ అయిపోతాయి. రిఫ్లెక్షన్ వస్తుందండి, జాగ్రత్త. న్యూ మూన్ ఎనర్జీస్ ఇక్కడ ఏంటంటే న్యూ బిగినింగ్ అనేది ఉంటుంది లైఫ్లో. ఇప్పుడు కొంతమందికి కొన్ని రాశులకి ఏలినాటి శని ప్రభావం, అలానే అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తుంది కదా. ఏలినాటి శని ప్రభావం అన్నది చాలా తీవ్రంగా ఉంటుందని అనుకుంటారు. కానీ ఒక్క విషయం గుర్తు చేసుకోవాలండి, ఇక్కడ జీవితం నాశనమయ్యేలాగా మనం మరీ నష్టపోయేలాగా ఉండవు. భ్రమలు తొలగిస్తాయి, నా వాళ్ళు ఎవరు నీ వాళ్ళు ఎవరో తెలుస్తాయి. అలానే నువ్వేం చేయాలో, ఏ పని చేయాలో కష్టపడేలా చేస్తాయి, కష్టాలు ఎదుర్కొనేలా చేస్తాయి, మనుషులేంటో తెలుస్తాయి, మీ జీవితం ఏంటో ఎక్స్ప్లోర్ అవ్వడం అయితే జరుగుతుంది. పడ్డామా బాధపడద్దు, నేర్చుకోవాలి. ఇక్కడ ఏలినాటి శని ప్రభావమైనా, అర్ధాష్టమ శని ప్రభావమైనా ఏది కూడా మన జీవితంలో లైఫ్ లెసన్స్ నేర్చుకోవడానికి, బాధలు కష్టాలు మీరు చిన్నప్పటి నుంచి మీ ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తున్నవే కదా, ఇవేమి కొత్త కాదు కదా. మరి అప్పటి నుంచి చూసినప్పుడు ఈ ప్రభావం మీ మీద ఇంకా ఎక్కువ పడుతుందంటే ఎందుకు భయపడుతున్నారు? ఏదైనా సరే న్యూ బిగినింగ్ అనేది ప్రతీది ఉంటుందండి. ఎండింగ్ ఉంటుంది, న్యూ బిగినింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్క రాశికి మేషం నుండి మీనం వరకు ప్రతి ఒక్క రాశికి న్యూ బిగినింగ్ లైఫ్ అనేది ఉంటుంది. మంచికి మంచి, అలానే చేసిన కర్మ దానికి ప్రతిఫలాలు ఎదుర్కోవాల్సింది, దేనికి తప్పించుకోలేము, తప్పించుకోలేరు కూడా. ఇక్కడ ఎర్త్ సైన్ కూడా వచ్చిందండి. ఎర్త్ సైన్ ఎవరెవరు ఉన్నారంటే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు. వృషభ, కన్య, మకర రాశి వాళ్ళకి ఎలా ఉంటుందండి? స్టెబిలిటీ లైఫ్ అనేది ఉంటుందండి. ఇప్పుడు చూడండి, జాబ్ మారి జాబ్ జాబులు పోవటం, జాబ్ కోసం ట్రై చేయటం, లేదంటే బిజినెస్ చేసినా సరే అది గ్రోత్ లేకపోవటం, ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉన్నారు, మీ వెనకాల పెట్టిన వాళ్ళు మంచి సక్సెస్లో వెళ్ళిపోయారు. అలానే ఒక పెళ్లి విషయంలో కూడా మీకు వచ్చిన సంబంధాలు వెనక్కి వెళ్ళిపోవటం, ఈ సంబంధం కుదరపోవటం, ఇవన్నీ జరుగుతున్నాయి. అలాగే రిలేషన్షిప్ విషయంలో కూడా ఎలా అంటే ఒక స్టెబిలిటీ అనేది లేదు. ఎప్పుడు ఎలా ఉంటుంది రిలేషన్షిప్ అనేది దూరం అవ్వటం, దూరంగా ఉండటం ఇలా కనిపిస్తుంది. సో ఈ మూడు రాసుల వారికి ఏం జరుగుతుందంటే ఇక్కడి నుంచే ఒక ఫౌండేషన్ అనేది స్టార్ట్ అవుతుందండి. సాలిడ్ ఫౌండేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ఒక మైండ్ సెట్, ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్ అనేది మైండ్ అనేది స్ట్రాంగ్ చేస్తుంది. దేనికైనా సిద్ధమే. మీరు ఇక్కడి నుంచి మీ లైఫ్ని, మీ కెరియర్ని, మీ రిలేషన్షిప్ని బిల్డ్ చేసుకోబోతున్నారు. ఓకే, ఒక స్టెబిలిటీ లైఫ్ అనేది ఉండబోతుందంట. ఒక స్టెబిలిటీ లైఫ్ అనేది నిలబెట్టుకోబోతున్నారంట. వచ్చిన జాబ్ అనేది సడన్గా పోతే బాధపడొద్దండి, దానికన్నా బెటర్ జాబ్ మీకు లైఫ్లోకి రాబోతుంది, దీనివల్ల మీకు లైఫ్ సెట్ అవుతుందని. అలానే బిజినెస్ పరంగా ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉన్నారని అయితే అంటున్నారు. కానీ ఇందులో కొంచెం మీరు మార్పు చేసుకోవాల్సింది ఉంటుందండి. ఉన్న ప్లేస్ అయితే చేంజ్ అవ్వాలి. చేంజ్ అయితే ఆ ప్లేస్ మీకు కలిసి రాలు కలిసి రావట్లేదు. ఆ ప్లేస్ అని కాదు, మళ్ళీ అక్కడ మీ బిజినెస్ సంబంధించి వాటి వాటిని చేంజ్ చేయాలి. కొత్తగా చేంజ్ అనేది చేస్తే అందులో మీకు అనుకూలంగా ఏదైనా సరే కొన్ని చేంజెస్ అనేది చేయించుకు చేయించుకుంటే బిజినెస్లోని గ్రోత్ అనేది చూస్తారు. ఆ రిలేషన్షిప్ పరంగా అంటే మీకు ఎవరైతే కమిట్మెంట్ ఇస్తారని చూస్తున్నారో వాళ్ళ నుండి కమిట్మెంట్ అయితే వస్తుందండి. అండ్ అలానే వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా ఒక నికరం లేదు, మైండ్ సెట్ బాధ్యత లేకుండా ఉంటున్నారు, చెప్పిన మాట వింటలేదన్న వాళ్ళకి ఇది ఒక కలిసి వచ్చే కాలం అండి. భార్యాభర్తల బంధం స్ట్రాంగ్ అవుతుంది, సాలిడ్ ఫౌండేషన్ అనేది ఉంటుంది. అది కూడా ఏంటంటే సపరేట్ అవుతారండి. భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండటానికి ఒక ఫ్యామిలీ నుండి సపరేట్ అయ్యి new B new beginning life అనేది స్టార్ట్ చే స్టార్ట్ అవ్వబోతుందంట. ఫుల్ మూన్ ఇన్ స్కార్పియో, వృశ్చిక రాశి కూడా వచ్చిందండి. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు రిలీజ్ అయిపోతారు. అదేంటంటే కోర్ట్ ఇష్యూస్ కానీ, చుట్టుపక్కల వాళ్ళతో గొడవలు కానీ, అండ్ అయిన వాళ్ళతో గొడవలు కానీ, భార్యాభర్తల గొడవలు కానీ, అలానే లవర్స్ బ్రేక్స్ లవ్ బ్రేక్ చేసుకున్న వాళ్ళు కానీ, ఇవన్నీ ఎండింగ్కి వచ్చేసినాయండి. ఇక్కడ నుంచి మీరు ఒక స్టెప్ అయితే తీసుకోబోతున్నారు. ఇప్పటివరకు మీరు చెప్పింది ఎవరు వినిపించుకోలేదు. ప్రతిదానికి ఇబ్బంది ప పడ్డం, ఇబ్బంది పెట్టే వాళ్ళైతే ఉన్నారు. ఇక నుంచి మీరు సడన్గా పాస్ట్లో జరిగిన వాటికి ప్రజెంట్ వాటిని చేంజ్ అవ్వబోతున్నాయి. ఓకే, చేంజ్ అవ్వబోతున్నాయి. మీ పర్సనల్గా చాలా చేంజ్ మార్పులు అయితే మీరే చేసుకోబోతున్నారు. లైఫ్ కూడా చేంజ్ అవుతుంది. మీ మాట విలువ కానీ, గౌరవం కానీ, గుర్తింపు కానీ అన్నీ మీకు ఉండబోతున్నాయి. రాసులు అయితే ఏమేమి వచ్చాయి ఇప్పటి వరకు? కన్యా రాశి వచ్చింది, వృషభ, కన్యా, మకర రాశి వచ్చింది, వృశ్చిక రాశి వచ్చింది. ఇంకేం చెప్తున్నారు? ఎనిమిది కర్మ సంబంధించిందని చెప్పాను కదా, అబాండెన్స్ అంటండి. ఈ ఏంటి ఇక్కడ ఏడు తర ఏడున ఈ గ్రహణ సమయం కదా, ఆ మన్నాడు ఎనిమిది అనేది వస్తుంది కదా. ఇక్కడ అబాండెన్స్ అనేది ఉంటుందండి. మేషం నుండి మీన వరకు అందరికీ ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది. అండ్ ఇదిగోండి the new Libra తులారాశి కూడా వచ్చింది. జస్టిస్ అన్నమాట. కర్మకి ఎవరి ఎవరి కర్మకి వాళ్ళే బాధ్యతలు అన్నట్టు సక్సెస్ అనేది చూస్తారండి. ఇక్కడ రిలేషన్షిప్ పరంగా రీనన్ జరుగుతుంది. జాబ్ పరంగా న్యూ జాబ్ అనేది జాయిన్ అవుతారు. అండ్ బిజినెస్ పరంగా అన్ఎక్స్పెక్టెడ్ గ్రోత్ అనేది చూడబోతారు. ఈరోజు లాస్లో ఉన్నారు, వారం తిరగకుండానే ప్రాఫిట్ చూస్తారు. అలా ఉంటుందండి. ఇంకా న్యూ ఈ జస్టిస్ ఎనర్జీస్ కార్డ్ కూడా తీసుకొచ్చింది. తులారాశి కూడా వచ్చిందండి. అండ్ సింహరాశి, సింహరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు అందరిలోని గౌరవం గుర్తింపు అయితే పెరిగేది. కానీ ఇక్కడ మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలండి. ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో కొంచెం ఎలా ఉంటుందంటే, మీ మాట వల్లే మీకు గౌరవం ఉంటుంది, మీ మాట వల్లే మీకు అవమానం ఉంటుంది, మీ మాట వల్లే మీరు నిందలు పడతారు. నూరు జాగ్రత్త, మాటలు అదుపులో పెట్టుకోవాలి. రాసుల పరంగా అయితే ఈ విధంగా వచ్చింది. ఇంకా చూద్దామండి ఏం చెప్పాలనుకుంటున్నారు. ఈ ఎనర్జీస్ అనేది మేషం నుండి మీన వరకు అందరికీ బాగుంటుంది. కొన్ని కొన్ని రాసులకైతే మాటలు రిఫ్లెక్ట్ అవుతాయండి, జాగ్రత్తగా ఉండాలి ఇంట్లో వాళ్ళతో అయినా సరే. అండ్ కొన్ని రాసులకైతే స్టెబిలిటీ లైఫ్ జరుగుతుంది. కొంతమంది రాసులకైతే రిలేషన్ నేను రిలేషన్ బ్రేక్ అవుతుంది, బ్రేక్ అయిన వాళ్ళకి రీయూనియన్ అయితే ఉండబోతుంది. జెమిని మిథున్ రాశి కూడా వచ్చింది. కమ్యూనికేషన్ ఏంటండి, ఇప్పుడు మీరు మిథున రాశి వాళ్ళు అనుకోండి, మీతో ఎవరైతే కాన్ మీకు కాంటాక్ట్లో ఎవరైతే లేకపోయారో వాళ్ళు కాంటాక్ట్లోకి అయితే వస్తారు. ఇది స్టార్టింగ్ ఎనర్జీ. ఇక్కడ వచ్చిన రాశులు ఏమొచ్చినాయి అంటే వృషభ, కన్య, మకర రాశి, వృశ్చిక రాశి, మిథున రాశి, తులరాశి. మీరందరూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మిగతా రాశులు రాలేదంటే వచ్చిన ఎనర్జీస్ అయితే ఈ ఈ రకంగా గైడ్ చేసాయండి. సో రాని రాశుల గురించి అయితే మనం ఏం చేయలేము. టారో ఎనర్జీస్లో అయినా చెక్ చేద్దాం ఏ రాశి వరకు ఎలా ఉంటుందో టారో ఎనర్జీస్లో కూడా చూద్దామండి. ఇది ఇక్కడ వరకు వచ్చిన మూన్ ఎనర్జీస్లో ఏం ప్రాబ్లం లేదు. ఏదైనా సరే మొదటి నుంచి మీరు చూడని కష్టాలా, మరి ఇప్పుడు ఈ కష్టం వచ్చేస్తుందని ఎందుకు భయపడ్డాం, అలవాటే కదా. దేనికైనా ఛాలెంజెస్కి సిద్ధంగా ఉండాలి. ఆ ఛాలెంజెస్ మీరు ఎదుర్కొన్నప్పుడే మీరేంటో మీకు తెలుస్తుంది. ఎవరైన వాళ్ళు, ఎవరు కాని వాళ్ళు, ఎవరు దూరం అవుతారు, ఎవరి దగ్గర అవుతారు. మీ లైఫ్లో ఉండవలసింది మీరొక్కరే. వస్తారు, పోతారు. జీవితంలో నష్టాలు చూస్తారు, సక్సెస్ చూస్తారు. ఏది శాశ్వతం కాదు. ఇప్పుడు అమాస పౌర్ణమిలు ఎలా వస్తున్నాయో జీవితంలో కూడా అంతేనండి. ఏ మనిషి శాశ్వతం కాదు. ఉన్నది జీవితంలో మీరు, మీ నమ్మకం, మీ బలం, మీ ధైర్యం. మీ వల్ల అందరికీ మంచి జరగాలి అండ్ మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. అలానే మీ లైఫ్లోకి వచ్చే జనాలైనా సరే, సిచ్యువేషన్స్ అయినా సరే, ప్రాబ్లమ్స్ అయినా సరే, కష్టాలు సమస్యలు ఏదైనా సరే వచ్చి నేర్పించేసి వెళ్తాయి. దానివల్ల జీవితం నాశనం అయిపోయిందని ఎప్పుడూ అనుకోకూడదు. దానివల్ల జీవిత పాఠాలు నేర్చుకున్నామని తెలుసుకోవాలి. మరి ఈ ఎనర్జీస్లో ఏం చెప్తున్నాయంటే, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
కానీ జాగ్రత్తగా ఉండాలంటండి. ఇప్పుడు మీ మంచికి వెళ్తుంటే అవతల వాళ్ళు అప్పటి వరకు మంచిగా ఉన్న వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా గొడవలు పెట్టుకోవడం, ఈ మూన్ ఎనర్జీస్ ఏంటంటే కొన్ని మనసుల మీద ప్రభావం చూపిస్తాయండి. మీరేమో బాధపడతారు, కానీ అవతల వాళ్ళు పిచ్చి మాటలు మాట్లాడి గొడవలు తెచ్చి గొడవలు పెట్టుకోవాలని అయితే చూస్తారు. దేనికైనా శాంతం అవసరం. ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్? చెప్పానా? King of Pentacles, Page of Swords, Hanged Man, Six of Cups. Nice అండి, చాలా చాలా బాగా వచ్చాయి. King of Wands, Queen of Wands, wife and husband and lovers అనుకోవడం కావచ్చు. The devil energies card. ఇప్పుడు ఆ టైంని బట్టి మనసు కష్టంగా ఉంటుంది, మనసు సంతోషంగా ఉంటుంది, బాధగా ఉంటుంది, ఏదైనా సరే. మరి ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్ అనేది మీకు మంచి చేస్తున్నాయా, ఇబ్బంది పెట్టేలా ఉంటున్నాయంటే అబండెన్స్ తీసుకొస్తుందండి. మీ లైఫ్లో ఏ లోటు అయితే ఉండిపోయిందో, ఏదైతే మీరు ఆశపడుతున్నారో, ఎదురు చూస్తున్నారో, సాధించాలనుకుంటున్నారో, సంపాదించాలనుకుంటున్నారో, సో మీరు అనుకున్నది మీ వెయిటింగ్ ఎనర్జీ కాస్త మీరు సక్సెస్ అయితే అవ్వబోతున్నారండి. మీరు మేల్ అయినా సరే ఫీమేల్ అయినా సరే అబండెన్స్ అనేది కనిపిస్తుంది. ఈ నెలలో, ఈ సెప్టెంబర్ నెలలో గ్రహణం అనేది భయపెడుతున్నా సరే దీని తర్వాత మీకు అంతా కలిసి వస్తుందండి. అన్ఎక్స్పెక్టెడ్ మనీ చూస్తారు. మీరు ఎప్పుడు కొనలేని వాళ్ళు కూడా అది వస్తువు అయినా సరే వెహికల్ అయినా సరే కొనబోతున్నారంట. అండ్ అలానే ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ మీద స్పయింగ్ ఎనర్జీ కూడా ఉందండి. మీరు ఒకరిని అనుమానించడం వద్దు, అవమానపాలు అవ్వద్దు. మిమ్మల్ని ఒక వ్యక్తి అయితే గమనిస్తూ ఉంటున్నారు. మరి మీరు ఎందుకు గమనిస్తున్నారు? మీ వల్ల అవసరం ఉందా? మీకు మీ వల్ల వారికి హెల్ప్ అవుతా హెల్ప్ అవుతుందా? లేదంటే మిమ్మల్ని సమస్యలు తీసుకెళ్ళాలని అయితే అనుకుంటున్నారంటే క్లారిఫికేషన్. ఎస్, ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. వాళ్ళు మీకు ఇంపార్టెన్స్ అయితే అవుతున్నారండి. లైఫ్లో ఏదో కావాలని మీకు దూరంగా ఉన్నారు, కానీ ఇప్పుడు మీరే వాడి వీటన్నిటికన్నా ఎక్కువ అవుతున్నట్టుగా చెప్తున్నారు. అండ్ హ్యాంగ్డ్ మ్యాన్ ఎనర్జీ. ఇప్పుడు మేషం నుండి మీనం వరకు ఎవరైతే లైఫ్లో సమయం వస్తే అన్నీ జరుగుతాయి, అన్నీ వస్తాయి, కోల్పోయింది ఏదీ లేదు. కానీ ఏ కాలానికి వదిలేసిన వాళ్ళకి సమాధానం ఏంటంటే మేషం, సింహం, ధనుసు రాశి వారికి అయితే మేషం, సింహం, ధనుసు రాశి వారికి అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ అవకాశం అయితే వస్తుందండి. అది మీ మాట మీద ఆధారపడి ఉంటుంది. మీ మాట కోపమై ఉండొచ్చు, దూకుడు స్వభావం అయి ఉండొచ్చు, చిరాకు ఉండొచ్చు, విసుగుదల ఉండొచ్చు. మీ మాట బట్టి అక్కడ ఆ అవకాశాలు అయితే అందుకోబోతారండి. అది జాబ్ పరంగా కావచ్చు, ఒక జాబ్ మిమ్మల్ని వెతుక్కు ఒక అవకాశం వస్తుంది. ఒక్కసారి ఆలోచించి ఇది మీకు కరెక్టా, మీరు చేయగలరా, కొంచెం అడ్జస్ట్ అయ్యి కాంప్రమైజ్ అయ్యి యాక్సెప్ట్ చేస్తే ఫ్యూచర్లో మీకు ఒక సెటిల్మెంట్ లైఫ్ అయితే చూస్తారండి. అలానే సింహరాశి వాళ్ళు ఉన్నారనుకోండి, సింహరాశి వాళ్ళకి కోపం అన్నది తగ్గించుకోవాలి. ఈ ఇప్పుడు మీరన్న మాట రిఫ్లెక్ట్ అయ్యి మీ ఫ్యూచర్ మీద పడుతుంది. కొంచెం కోపమైనా సరే మాట కంట్రోల్ అయితే ఉండాలండి. అవతల వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మాట్లాడి అసలు ఏం చెప్పాలనుకుంటున్నారో అది పూర్తిగా విన్నాక మీ అభిప్రాయం తెలపాలి. ఓకే. ధనుసు రాశి వారు అంటారా, ధనుసు రాశి వారు రిలేషన్షిప్ పరంగా చాలా సఫర్ అవుతున్నారండి. ఎన్ని ఇయర్స్ నుండి ఒక వ్యక్తి నుండి మీరు కాంటాక్ట్ అయితే రావాలనుకుంటున్నారు, కాంటాక్ట్ అయితే వస్తుందండి. కానీ అది ఇండైరెక్ట్ కాంటాక్ట్ అయితే వస్తుంది. మేషరాశి వాళ్ళు మాట జాగ్రత్తగా ఉండాలి. అవతల వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారంటే అవసరానికి అయితే అనుకోకూడదు. నెక్స్ట్ వచ్చేసి వృషభ, కన్యా, మకర రాశి వాళ్ళకైతే స్టెబిలిటీ లైఫ్ అనేది చూస్తున్నారండి. మీ ఇప్పుడు మీరు ఒక బిజినెస్ చేయాలని అయితే అనుకుంటున్నారంట, రిస్క్ తీసుకోవాలి తప్పదు. లాభమో నష్టమో మీరు నిలబడగలిగితే ఇందులో సక్సెస్ అవుతారు. ముందు కష్టంగా ఉంటుంది, తర్వాత అది ఇష్టంగా మారుతుంది. ఇన్ ఫ్యూచర్లో సక్సెస్ని చూపిస్తుంది. వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు, కన్యా రాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళు అయితే అన్ఎక్స్పెక్టెడ్ మనీ కనిపిస్తుందండి. కన్యా రాశి వాళ్ళకి కొంచెం జాబ్ ఆఫర్ అయితే వస్తుంది. దాని విషయం మీరు రిస్క్ చేయాల్సిందే. ఎవరెవరో ఏవో మాటలు చెప్తారు, ఇది వద్దు అది వద్దని చెప్పి, కానీ మీ మాటను బట్టి అక్కడ వర్క్ ప్రాసెస్ అనేది జరుగుతుందండి. అండ్ మకర రాశి వాళ్ళకైతే మొండితనంగా మాట్లాడాలండి, ఎదిరించేలా మాట్లాడాలి, ఎదురు చెప్పాలి. లేకపోతే మీరు లైఫ్లో ఎదుగుదల ఉండదు. ఈ మూన్ ఎనర్జీస్లో మేము మీకు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఇదే. మంచితనానికి వెళ్ళొద్దు, మంచోళ్ళైతే అనుకోవద్దు. ఎవరు మంచోళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో అది మీకు అనవసరం. మీ లైఫ్లో మీరు పైకి ఎదగాలన్నా, జీవితంలో సక్సెస్ అవ్వాలన్నా మీ మాట మిమ్మల్ని గెలిపిస్తుంది. మొహమాటానికి పోయి భయపడి వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అనుకోవద్దు. ఇక్కడ మీరు సక్సెస్ చూస్తున్నారు. మీరు జీరో నుండి సక్సెస్లో వెళ్ళాలంటే ముందు ఇక్కడ మీ మాట పొగరుగా ఉండాలి, ఎదిరించే ఉండాలి, మీ జీవితం మీ చేతిలో తీసుకోవాలి. ఇంకా ఫైనల్గా కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారైతే, మిథున, తుల, కుంభరాశి వారికి అయితే ఎలా ఉందంటే, సారీ మిథున, తుల, కుంభరాశి వారికి అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మీ మీద కళ్ళన్నీ ఉన్నాయి. మిథున రాశి వారికి అయితే రిలేషన్షిప్ పరంగా సఫర్ అవుతున్న వాళ్ళకి మీ పర్సనల్ లైఫ్లో థర్డ్ పార్టీ వారికి అవకాశం ఇవ్వరండి, ఎప్పటికైనా మీరే అవుతారు. అండ్ తులారాశి వాళ్ళు, ఇప్పుడు తులారాశి వాళ్ళకి ఏంటంటే కలిసి ఉండాలన్న ఒక అవకాశం ఉంది, విడిపోవాలన్న ఒక అవకాశం వస్తుంది. సో న్యాయ న్యాయాలు అది సమయం అయితే వచ్చిందండి మీకు. ఈ గ్రహణం తర్వాత గ్రహణం తర్వాత ఏడు రోజుల తర్వాత మీకు కొన్ని అవకాశాలు అయితే వస్తాయి. ఆ అవకాశాలు బట్టి మీరు డిసైడ్ అవ్వాలి, కావాలా వద్దనుకోవాలా మీరు డిసైడ్ అవ్వాలంట. న్యాయం కావాలా అన్యాయం అయిపోతారా అది మీ తెలివితేటల మీద ఆధారపడి ఉంది. సో చుట్టూ ఉన్న వాటిని గమనించాలి. అలానే కుంభరాశి వాళ్ళకి కొంచెం మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుందండి. ప్రతిదీ మీరు చూడగలరు, కానీ దానివల్ల మీకు ఉపయోగం ఉండదు. అదంతా భ్రమలు. కొన్ని కొన్ని మాటలు మీకు ఎక్కింపుల్లో ఉంటుంది, ఏ మభ్యపెట్టేలా ఉంటుంది. చుట్టూ ఉన్న వాటిని గమనించాలండి. మిమ్మల్ని గమనించే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కొన్ని లాస్ సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. మీ లైఫ్లో ఎన్నో అవకాశాలు వస్తాయి. ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే నీకు ప్రాఫిట్ చూస్తామని మాయమాటలు చెప్పచ్చు. లేదంటే ఇలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుంటే జీవితం బాగుపడుతుందని అనుకోవచ్చు. రిలేషన్షిప్ విషయంలో మీరు దూరంగా ఉండి జీవితం అది మనీ పరంగా సెటిల్మెంట్ చేసుకుంటే నీ లైఫ్ నా చూసుకోవాలని సలహాలు ఇవ్వచ్చు. ఏదైనా సరే మీకు కొన్ని అవకాశాలు అయితే వస్తాయి కుంభరాశి. కానీ ఆ అవకాశాలు మంచి ఉంటాయి, చెడు ఉంటాయి. జీవితం మీ చేతుల్లో ఉంది. మంచి చెడ్డ అన్నది ఆలోచనలే కాదు, అవి ఎంతవరకు నిజమో తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా ఫైనల్గా కర్కాటక వృశ్చిక మీన రాశి వారికి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అండి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏం చెప్తున్నా అంటే ఇక్కడ పాత వాళ్ళతోటి పాస్ట్ లైఫ్ వాళ్ళతోటి రీయూనియన్ అయితే కనిపిస్తుంది. మీరేంటంటే ఈ పెయిన్ నుండి బయటపడుతున్నారు, డిప్రెషన్ మోడ్ నుంచి బయటపడుతున్నారు. మీ రిలేషన్ బ్రేక్ అయిన వాళ్ళకి రీయూనియన్ అయితే జరుగుతుందండి. లవర్స్ అయినా కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండే కావచ్చు, రిలేషన్ బ్రేక్ అయిన వాళ్ళకి మళ్ళీ రీయూనియన్ అయితే జరుగుతుంది. ఓకే, అది కూడా ఇక్కడి నుంచి మొదలుకొని తొమ్మిది రోజుల్లో కనిపిస్తుంది. మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళే మీకు సారీ చెప్పడం, కాంప్రమైజ్ అవ్వడం అయితే జరుగుతుంది. కర్కాటక రాశి వారికి అయితే వచ్చేది ఇక్కడ రిలేషన్ అయితే బ్రేక్ అయిందండి. అది డివోర్స్ వరకు వెళ్ళటం, డివోర్స్ వరకు వెళ్ళాలనుకోవటం, రిలేషన్ బ్రేక్ చేసుకోవటం, ఇవన్నీ క్యాన్సిల్ అయ్యే అవకాశం అయితే ఉంది. సెకండ్ ఛాన్సెస్ అయితే వస్తుందండి. మీరు జీవితం నష్టపోయారు, మోసపోయారు అనే దానికన్నా కొంచెం రికవరీ అయ్యి అసలు ఏంటి మీ వైపు ఉన్న వాళ్ళు వాళ్ళ స్థానంలో ఉండి ఆలోచిస్తే మీకు సమాధానం దొరుకుతుంది. అలానే వృశ్చిక రాశి వాళ్ళు మీ గతంలో ఎవరైతే ఉన్నారో పాస్ట్ లైఫ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కానీ లవ్ కానీ లైఫ్ కానీ మళ్ళీ రీయూనియన్ అయితే జరుగుతుందండి రిలేషన్ బ్రేక్ అయిన వాళ్ళకి. అలానే మీన రాశి వారికి కూడా వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా కొంచెం డిస్టర్బెన్స్ అయితే కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. లవర్స్ కూడా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. అది మీ చేతుల్లోని. ఒక గొడవ వచ్చి ఒక ఇబ్బంది వస్తే మాటలు సర్దుకోవాలి, అర్థం చేసుకోవాలి. దీని క్లారిఫికేషన్ చూద్దాం. మీన రాశి వాళ్ళకి three of pentacles, okay fine.
మీ పర్సన్ మా లైఫ్లో ఏం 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 జరుగుతుంది, వాళ్ళ ఆరాలు ఏమి తెలుసుకోవద్దు. అండ్ కర్కాటక వృశ్చిక మీన రాశి వరకు అయితే అబాండెన్స్ కనిపిస్తుందండి. ఎక్కువ ఫైనాన్షియల్గా బాగుంటుంది. రిలేషన్షిప్ విషయంలో కొంచెం వీక్గా ఉన్నారు, జాగ్రత్తగా ఉండాలి. అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే కొన్ని ట్రాప్ అయి ఉంటాయి, కొన్ని ఎలా అంటే అట్రాక్షన్ ఉంటాయి, కొన్ని డెడికేషన్ అయితే ఉంటాయి. ఏదైనా సరే మంచికి మంచి చూడాలి, చెడుకి ప్రభావం ఎలా ఉంటుందో చూడాలి. ఈ మూన్ ఎనర్జీస్ అనేది మీ జీవితం మీ చేతిలోనే ఉందండి. సాటిస్ఫాక్షన్ లైఫ్ కావాలనుకుంటున్నారా? అలానే తప్పు సాటిస్ఫాక్షన్ లేని లైఫ్ అనేది చూడబోతారా మీ వచ్చే అవకాశాన్ని బట్టి. Page of cups energy, lovers card వచ్చింది. ఇక్కడ రీయూనియన్ అయితే కనిపిస్తుందండి. విడిపోయిన వాళ్ళు ఎవరైనా సరే రీయూనియన్ అనేది కనిపిస్తుంది. మేషం నుండి మీన వరకు అందరికీ బాగుంది. కొంచెం కర్కాటక వృశ్చిక రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రిలేషన్లో కొంచెం ఇబ్బంది అయితే కనిపిస్తుందండి. మాటను అర్థం చేసుకోవాలి, సారీ తోటి కలిసిపోవాలి. ఇది ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. అండ్ ఛానల్ మెసేజెస్ పరంగా ఎనర్జీస్ అయితే చూద్దాం. మరి ఈ మూన్ ఎనర్జీస్లో మరి మీ మనసులో ఉన్న వ్యక్తి కానీ మైండ్లో ఉన్న వ్యక్తి కానీ వారి మాటలు ఎలా ఉంటాయి ముందుగానే తెలుసుకుంటే వాళ్ళని అర్థం చేసుకోవడానికి బాగుంటుంది కదా. Universe please blessing to all. This feelings are eating me life. Nice. మిమ్మల్ని తలుచుకొని రోజు లేదనుకుంటా. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి దీనికి మీరు ఇచ్చే సమాధానం. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళ పర్సన్ నుండి వచ్చి channel messages. Is it over? ఇది ఏమంటున్నారంటే ఇది ఇక్కడికే ముగిసిపో ముగిసిపోయిందా? ముగిసిపోకూడదు. మీరు లేకపోతే వాళ్ళ లైఫే లేదండి అంటారు. మీరు పడతారు. మీకు కోపం వస్తే మీరు వారికి దూరం అవుతారు. అలా ఎప్పటికీ జరగకూడదు. వాళ్ళు కళ్ళు మూసిపోయి ఏ ప్రవర్తించవచ్చు, మనుషులు విలువ తెలియకుండా ప్రవర్తించవచ్చు, మనసుకు బాధ పెట్టేలాగా చెయ్యొచ్చు. కానీ ఇదే తీసుకుని ఈ రిలేషన్ ఎండ్ చేయొద్దని, ఇక్కడితోటి వాళ్ళ ప్రవర్తన ఎండ్ చేసేస్తారని, ఇప్పటికే మీ విషయంలో చాలా ఓవర్ చేశారని, మిమ్మల్ని ఎంత డిప్రెషన్ మోడ్లో తీసుకెళ్లారో వాళ్ళకి అర్థమవుతుందని, మీరు కానీ దూరం అయితే ఇంకా లైఫ్ లాంగ్ ఒక పశ్చాత్తాపం జీవితంతో బ్రతకాలని వీరైతే అనుకుంటున్నారంట. మిమ్మల్ని మిస్ అవుతారంట, మిస్ చేసుకోకూడదని అయితే అనుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో ప్రత్యేకంగా బ్రతకాలని అయితే అనుకున్నారండి. అందరి లైఫ్లో కాకుండా ప్రత్యేకంగా బ్రతకాలని అనుకుని మీలాంటి వాళ్ళని బాధ పెట్టారు. మిమ్మల్ని అర్థం చేసుకుని మీతో టైం స్పెండ్ చేస్తే వాళ్ళు అనుకున్న జీవితం మీలో చూసేవాళ్ళు. ఇప్పుడు అనుకున్నది ఇది.
వాళ్ళకి ఎవరు ఎలాంటి వారు కావాలో వాళ్ళకి తెలుసుకోలేకపోయారు. గాడ్ ఇచ్చిన లైఫ్ మీ పరంగా మీ రూపంలో వస్తే కూడా చూసుకోలేకపోయారు. వీళ్ళకి అర్థం కాలేదు, ఎటు నుంచి ఎలా మాట్లాడో కూడా తెలియలేదు. వీళ్ళు ఒకటే మాట అన్నారండి, చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు అర్థం చేసుకోరు, ఆఖరికి మీరు కూడా అర్థం చేసుకోలేదు, సో ఇది అని చెప్పి మాటల పరంగా మిమ్మల్ని అన్నుంటారు. ఇప్పుడు మీకన్నా ఎక్కువ వీళ్ళు ఎమోషన్ అయితే అవుతున్నారంటండి. తప్పులు తెలుసుకున్నట్టే అనిపిస్తుంది అండ్ మిమ్మల్ని అర్థం చేసుకున్నట్టే చెప్తున్నారు. ఈరోజైతే ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయండి. ఇదండి ఈ రీడింగ్. ఈ కొంతమంది భయపడుతూ ఉంటున్నారు కదా, గ్రహణం తర్వాత ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అని భయపడుతున్నారు కదా, don't worry అండి, అందరికీ చాలా చాలా బాగుంటుంది. ఓకే, ఎనర్జీస్ అంటే ముందుగానే చెప్తాయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much ప్రతి ఒక్కరికి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, వీడియో లైక్ చేస్తున్న వారికి thank you so much అండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.